praveenpagadala గారి యొక్క మరణాన్ని ఆధారం చేసుకుని మనం ఏం నేర్చుకోవాలి? నేనైతే ఏం నేర్చుకున్నాను తెలుసా? సహనం, ఓపిక, భరించాలి. ఆ ప్లేస్లో నేను కూడా ఉంటానే ఉండొచ్చేమోనండి రానున్న దినాల్లో, చెప్పలేము. సత్యాన్ని ప్రకటించే ప్రక్రియలో వ్యతిరేకస్తులు తయారవుతారు. క్రైస్తవులే వింటలేదు కదా సత్యం, బయట వాళ్ళు ఏం వింటారు? నీ సంఘంలో నీ విశ్వాసులు వింటున్నారా సత్యం చెప్తుంటే? కొంచెం గద్దిస్తే రెండో రోజున రారు, చర్చికి రావడం మానేస్తున్నారు కదా చాలామంది. తోటి సేవకుడు చెప్తుంటే సత్యాలు వింటున్నారా? నా స్నేహితులకు రోజు చెప్తాను, అమ్మ అలా ఉండకూడదంటే మొఖాలు పక్కనెట్టుకుని నాతో మాట్లాడడం తగ్గిస్తారు, నన్ను ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతారు మళ్ళీ. అలాంటివి ఎదుర్కొంటున్నాను నేను. మన క్రైస్తవులో క్రైస్తవులకే చెప్తుంటేనే అర్థం కావట్లేదు సత్యం. ఎక్కడికో ఎవరికో చెప్పడానికి ఎలా ట్రై చేస్తున్నావు నువ్వు? ముందు మన ఇల్లు కట్టుకుందాం, మన పునాదులు నిలబెట్టుకుందాం, మన ప్రాకారాలు నిలబెట్టుకుందాం, మన గృహాన్ని చక్కబెట్టుకుందాం. పేతురు ఏమన్నాడు తెలుసా? తీర్పు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది తెలుసా? మన ఇంటి నుండే, మన ఇంటి నుండే.